నమస్తే, మీరు చూస్తున్నది Manapallemanapantalu యూట్యూబ్ ఛానల్. నేను మీ సునీల్. ప్రస్తుతం అయితే రైతులు దుక్కికి పక్క రైతుతో పోటీ పడి రసాయన ఎరువులు అయితే విరివిగా వాడుతున్నారు. ఆ ఎరువుల వల్ల దుష్పరిణామాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ పంట దిగుబడి తగ్గిపోవడము, ఆశించినంత మేర దిగుబడి రాకపోవడం అవన్నీ జరుగుతున్నాయి. దానికి పశువుల ఎరువు, వర్మీ కంపోస్టు, మనం మామూలుగా సేంద్రియ ఎరువులు అంటాము. దాంట్లో పచ్చిరొట్ట ఎరువులు అతి ముఖ్యమైన ఎరువు. పచ్చిరొట్ట ఎరువుల్లో జీలుగ అనేది దాంట్లో అతి ముఖ్యమైన అది ఒకటి జీలుగ అనేది. ఈ జీలుగ వల్ల ఒక వీడియోలో అయితే చెప్పాను ఎలా వాడాలి ఏమని. ఆ జీలుగ ఉపయోగాలు అయితే తెలుసుకున్నాము. ఈ జీలుగ అనేది భూమిలో కలిగి ఉండడం వల్ల, పూత వచ్చే ముందు భూమిలో కలిగి ఉండడం వల్ల అది దాని ఉపయోగాలు అయితే రెండు మాటలు తెలుసుకున్నాము. భూమి భౌతిక లక్షణాలు అనగా మట్టిని గుల్లబారుస్తుంది. గుల్లబార్చి మొక్కకి ఇంకో పంటకి మొక్కకి అందిన పోషకాలు కూడా సూక్ష్మ పోషకాలు అందించేలా చేస్తుంది. ఈ రసాయన ఎరువుల వాడకం అయితే ముందుటి ఇంకా రసాయన ఎరువులు అధికంగా వాడుతుంటారు రైతులు. అది కూడా వినియోగంలోకి తెచ్చి మొక్కకు అందేలా చేస్తుంది. ఎన్పికే ఎరువులు ఇంకో పంటకైతే తగ్గించుకోవచ్చు. దయచేసి రైతులందరూ పచ్చిరొట్ట ఎరువులు వాడదాం, మంచి దిగుబడి పొందుదాం, సేంద్రియ కర్బనాన్ని పెంచుదాం, నాణ్యమైన దిగుబడిని పొందుదాం. ధన్యవాదములు. ఇట్లు మీ సునీల్.